సుమారు తొమ్మిది గంటలకు మా ఇంటికి రావడం జరిగింది నేను టిఫిన్ అరేంజ్ చేసి టిఫిన్ తింటున్నాము ఇంతలోనే కొంతమంది పరిగెత్తుకుంటా ఇటు అటు తిరుగుతూ గలాటలు చేస్తున్నారు అనేది చూసినాము కొంతమంది వచ్చి తారా మీరు మీపైకి తెలుగుదేశం వాళ్ళు దౌర్జన్యం చేయడానికి వస్తున్నారు అంబేద్కర్ సర్కుల్లో వాళ్ళంతా గుమి కూడా ఉన్నారు మీరు ఈ ఊర్లు మిథున్ రెడ్డి గారు మీరు తిరగకూడదంటే ఇక్కడ అని నాకు చెప్పడం జరిగింది నేను మిథున్ రెడ్డి గారికి మనం వద్దు అంబేద్కర్ సర్కుల్ పొద్దు మనం ఇట్లే అన్నాము మిథున్ రెడ్డి గారు ఏం చెప్పినారంటే ఈ మధ్యలో సెటిల్గా కోర్టు కొట్టేశారు కదా ఆ కోర్టు చూసేసి ప్రశ్నలు అక్కడికే రమ్మని చెప్పండి సార్ రెస్ కార్డ్ అక్కడ మాట్లాడేసి మనం మదనపల్లికి వెళ్ళిపోతాము అని చెప్పినారు అది మంచి దెబ్బ మనకు ఇక్కడ మళ్ళీ న్యూసెన్స్ చేస్తే మనం అక్కడ కదా వద్దంటే ఆయన కూడా దాన్ని ఒప్పుకున్నాడు ఇంతలోపలే ఓ ఓని అర్ధ గంటల వాళ్ళు వచ్చేసారు ఈ సైడ్ నెట్టి జనాలు వస్తూ ఆ సైడ్ నెట్టి జనాలు వస్తూ ఒక వంద నుంచి రెండు వందల మంది దౌర్జన్యంగా వస్తున్నారు నేను కింద దిగిపోయి ఏమీ ఎందుకు ఏమి వస్తున్నారు అని చెప్పి నా అందరిని అడిగాను వాళ్ళు నన్ను కొట్టేదానికి వచ్చినారు మిథున్ రెడ్డి ఎట్లొస్తాడు మా పైన అంతా కేసులు పెట్టిచ్చేసి మేమంతా జైలుకి పోయినాం కదా ఈ పొద్దు ఎట్లొస్తాడు మీ ఇంటికి అని అన్నారు నేను చెప్పానయ్యా మిథున్ రెడ్డి గారు నేను పార్లమెంట్లో ఉన్నాం అప్పుడు మీ చంద్రబాబు నాయుడు వచ్చిన మేము ఇక్కడ ఈ ఊర్లో కూడా లేము వాళ్ళు పోలీసు వాళ్ళు మీ పైన పెట్టింటే పోలీసు వాళ్ళు అడగండి పోలీసులపై మరి మీరు మీ మీరు జైలుకి పోయినది పోలీసు వాళ్ళు కేసు పెడితే పోయినారు వాళ్ళు మీరు కొట్టింటే దౌర్జన్యం మీరు వాళ్ళపైన ఏమైనా చేయండి మిథున్ రెడ్డి రామచంద్రాడికి నాకు దానికి సంబంధం లేదు కదా రెడ్డి రాలా మిథున్ రెడ్డి రాలా వైకాపా వాళ్ళు కూడా అప్పుడు మీ దగ్గరికి రాలా కదా పోలీసు వాళ్ళకు మీకు జరిగింది వాళ్ళు కేసు పెట్టినారు వాళ్ళు అడగండి నేను చెప్తే మా భూములంతా కొట్టేసినారు ఇట్లా చేసినారు అట్లా చేసినారు ఆ నేతను సర్దామనేతను నాకు వాళ్ళ పేర్లు కూడా లేదు చెప్పింది వాళ్ళు నన్ను కూడా కొట్టేదానికి దౌర్జన్యం విశానికి వచ్చినారు ఇంతలోపల మాట్లాడుతున్నాను మాట్లాడుతున్నాను ఇంతలే అంత రాళ్ళు చేతుల్లో పట్టుకున్నారు పరిగెత్తుకుంటా పరిగెత్తుకుంటా మా ఇంటి మా వస్తున్నాయి దేనికి వస్తున్నారే అని గట్టి గడితే పోలీసు వాళ్ళు ఉన్న వాళ్ళు కూడా సైలెంట్ అయిపోయినారు వాళ్ళు దమ ధమధమా రాళ్ళు పైన వేస్తున్నారు మేము మా దగ్గర ఏమీ లేదు మేము వీళ్ళు వస్తారని మేము ఎక్స్పెక్ట్ చేయలేదు మా ఇంట్లోకి చూడండి ఎంత కొట్టేసినారు మా కార్లన్నీ కొట్టేసినారు అంటే ఒక గెలిచిన ఎంపీ ఈ ఊరికి వచ్చేదానికి అధికారం లేదా మీరు ఓడిపోయిన వాళ్ళ తరఫున మీరుండి ఇప్పుడు ఎన్ని దౌర్జన్యాలు చేస్తున్నారు అంటే అన్ని దౌర్జన్యాలు చేస్తూనే ఉన్నారు పోనూరు టౌన్లోనో పోనూరు రూరల్లోనో అన్ని భరిస్తున్నాం ఎలాంటి భరిస్తున్నాం రామ్ రామ్చార్యి కానీ రెడ్డి కానీ మీరు రావద్దు ఇంకా అట్లే చెప్తున్నాము వాళ్ళు కూడా రాకుండా ఉన్నారు ఈ రోజు జరిగిన దౌర్జన్యం చూస్తే ఎంత దౌర్జన్యం చేశారు మరి మిరపడు కాపి పెట్టుకున్నారు రాళ్ళు ఎత్తుకున్నారు రాడ్లు ఎత్తుకున్నారు కత్తులు ఎత్తుకున్నారు మా పైకి అందరి మందికి వస్తున్నారు దీనికన్నా ఏం కావాలి చంపేయడానికి ప్రయత్నం చేస్తున్నారు వాళ్ళు చంపేయాలనే అంటున్నారు మీరు ఎట్లా ఇస్తారు మేము ఈ ఊర్లేక రానికుండా టౌన్ లేక రానికుండా చేస్తే మీ ఇంట్లోకి వచ్చి టిఫిన్ ఎట్లా పెడతావు ఉన్న నన్ను క్వశ్చన్ చేస్తారు ఏమన్నా వాళ్ళను ఆయన మూడు సార్లు ఎంపీగా గెలిచినాడు మనకు ప్రాతినిధ్యం వహిస్తున్నాడు ఇప్పుడు ఎంత డెవలప్మెంట్ చేస్తాడు పుంగునూరు టౌన్ను పుంగనూరు తాలూకాను మీరు చెప్పండి ఈ నలభై ఏళ్ళలో ఏ ఎమ్మెల్యే కానీ ఏ మినిస్టర్ కానీ చేయలేని సహాయం ఆర్థికంగా కానీ ఇండస్ట్రీల పరంగా కానీ ఉద్యోగ రీత్యా కానీ అన్ని విధాలు ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసినారా లేదా ప్రెస్ వాళ్ళు మీడియా వాళ్ళు మీరే చెప్పండి పోనీ వీళ్ళకన్నా మిథున్ రెడ్డి కన్నా రామ్ చార్యుడి కన్నా ఎవరైనా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసి ఉంటే మీరు ఒక్క పేరు చెప్పండి పలాంటి పీరియుడులో చేశారు కదా ఇప్పుడు కూడా ఐదు వేల కోట్లతో ఒక ఇండస్ట్రీ తెచ్చినారు మిథున్ రెడ్డి గారే ప్రయాసపట్టిస్తున్నాడు అంతకుముందు సుగాల మెట్ల పెడితే అతన్ని ఎవరు మర్డర్ చేస్తే ఆ యూనిట్ రాకుండా దానికి గా ఇంకొక ఇండస్ట్రీ చేసి బస్సులు ఫ్యాక్టరీ ఒకటి పెట్టడానికి ట్రై చేస్తూ ఉంటే మీరు ఎందుకు సైలెంట్ కొన్నాము పుంగునూరు ప్రశాంతంగా ఉంది కాబట్టి ఇది అల్లకల్లోలకు గురి కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత మన పైన ఉంది చిన్న చిన్న వాళ్ళు ఒకవేళ తెలుగుదేశం వాళ్ళు అయినప్పటికీ వాళ్ళు కూడా మా ఆనందంబలే అని చెప్పారు దూరంలో మేము అడ్జస్ట్ చేసుకొని పోతా ఉంటే మీరు మా పైకి మా ఇంటి పైకి ఇంతమంది వచ్చి చేస్తారంటే మేము ఏమి దౌర్జన్యం చేసినాం ఎవరి పైన చేసినాం ఎప్పుడు చేసినాం ఎక్కడ చేసినాం చెప్పాల మిథున్ రెడ్డి చేసినాడా రామచార చేసినాడా ఒకవేళ నేనేదన్నా చేసినా మా కార్యకర్తలు మిమ్మల్ని మీకు ఇబ్బంది పెట్టిన చెప్పండి భూముల తగరదు ఉంటే వాళ్ళు కోర్టుకు పోండి కోర్టులో తేల్చుకోండి ఈ కానీ ఎంపీ ఎమ్మెల్యే ఈ రాకూడదు రాకూడదంటే మీరు మీరేం మీరు చేసిన అంటే మీకేనా అన్ని తెలిసినా మాకేం తెలియదా ఈ రోజు ఉంటుంది తెలుగుదేశం రేపొద్ద నుంగో పార్టీ వస్తున్నా నుంగ పార్టీ వస్తుంది మా పార్టీ ఉన్న వైకాపా పార్టీ ఉన్న మేము ఎవరికి హింసలు చేయలేదే ఎవరిని అరెస్ట్ చేయలేదు ఎవరిపైన తప్పుడు చేసి మేము పెట్లా పోలీసు పెట్టుకుంటే మీరు అడగండి దాన్ని కూడా పిలిచి మాట్లాడదాంబా అని చెప్పిన నేను ఇంట్లో మా ఆడ పిల్లలంతా ఎట్లా ఏ విధంగా భయపెడుతున్నారు ఇది న్యాయమేనా మీడియా వల్లే మీరే చెప్పండి పోనీ మా తరఫున ఈ తప్పు మీరు చేసినారని చెప్పండి పోనీ నేను దాన్ని తలనొస్తాను నేను మిథులు రెడ్డి కూడా ఎంతసేపు పొంగి ఊరు డెవలప్లో పొంగనోట్ డెవలప్ చేయాలి పొంగనోరు డెవలప్ చేయాలనేసి మీకు అందరికీ తెలుసు ఏ విధంగా డెవలప్ అయింది ఎన్ని వేల కోట్లు ఎడకు తెలుసు మిగతా ఏమన్నా పోనీ డెవలప్మెంట్ అయిందే లేదా పోనీ ఇప్పుడు మాట్లాడే లీడర్లు మీకు మేము అబ్సెక్షన్ అబ్జెక్షన్ చేసినాం ఎప్పుడు చేసినాం టూ అవర్స్ రెండు గంట సేపు ఇది బీభత్సంగా జరుగుతూ ఉంటే పోలీసు వాళ్ళు లాగా సైలెంట్ గా ఉండిపోతే మేము ఏమి చేయాలి చెప్పండి ఇంట్లోకి చూడండి రాళ్ళు వేశారు మేము ఆ బయట కనబడితేనే చంపేసేదే కదా అవును ఉండేది పోనీ మళ్ళీ పది కార్లు కొట్టేసినారు ఒకటిన్నర గంట తర్వాత ఇది జరిగిన తర్వాత రెండో గంటలో రెండు గంటలకు ఈ కార్లు అన్నీ కొట్టేస్తారు ఇప్పుడు కూడా కొడుతున్నారు ఇప్పుడు కూడా కొడుతున్నారండి ఇంత భయభ్రాంతులు చేయాలనుకుంటే ఏం మీకు అంతా ఏమి ఏం చేసినామని మేము న్యాయం లేదా చట్టం అంతా మీ చేతిలోకి తీసుకుంటారా పోలీసు మీ పక్కనే ఉండిపోతారా ముఖ్యమంత్రి మీ తెలుగుదేశం మీ కార్యకర్తలకే ఉన్నాడా